కెమెరాలతో బంధిస్తున్నటువంటి బిడ్డకు అందరికీ పేరు పేరును వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. కొంచెం ఏమనుకోకుండా ఒక్కసారి హ్యాపీ క్రిస్మస్ చెప్తారా? కొంచెం ఏళ్ళు కొంచెం ఇంకొకసారి ఇంకొకసారి. Thank you all of you.
మంచిది, చక్కని మాటలు చెప్పిన బర్నబాసయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు మన పరిచర్య నుంచి తెలియజేస్తూ ఉన్నాం. మంచిది, మనం ఒకసారి మనమందరం బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. పాస్టర్ గారు ఇదే బిగ్గరగా చెప్పమన్నాడు హ్యాపీ క్రిస్మస్ అని. మంచిది, మరొక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. మన మధ్యలో ఉన్న స్తోత్రాణి గారు వచ్చి ఒక పాట పాడుతూ ఉండగా మనం అందరం కలిసి ప్రభునామాన్ని కనపరుద్దాం.
హల్లెలూయా. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల సరసాల మరుగైనవి. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల సరసాలు మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం.
దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని. నవలోక గగనాలు తెరిచాడని, పరలోక గగనాలు వెలిచాయని. నవలోక గగనాలు తెరిచాయని, పరలోక గగనాలు విరిచాయని. ఆరెను జీవన జ్యోతిగా వెలిగే తారకటొచ్చింది, పాడే పాట.